Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీలోని జంతు ప్రపంచం నుంచి వచ్చేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ప్రీవియస్గా ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేది పెట్టామండి. ఆ వీడియో కనుక చూడని వాళ్ళు అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎర్ర రక్త కణాలు లేని జీవి ఏది? ఎర్ర రక్త కణాలు లేని జీవి ఏది? The correct option is option B వానపాము. వానపాము వానపాములో ఎర్ర రక్త కణాలు ఉండవు. తెల్ల రంగు రక్తం గల జీవి ఏది? తెల్ల రంగు రక్తం గల జీవి ఏది? The correct option is option B Gollabhama. Gollabhama గొల్లభామలో రక్తం వచ్చింది తెల్ల రంగులో ఉంటుంది. వానపాములో హిమోగ్లోబిన్ ఉండే ప్రదేశం ఏది? వానపాములో హిమోగ్లోబిన్ ఉండే ప్రదేశం ఏది? The correct option is option B ప్లాస్మాలో. ప్లాస్మాలో వానపాములో హిమోగ్లోబిన్ వచ్చేసి ప్లాస్మాలో ఉంటుంది. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ ఏమిటి? స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ ఏమిటి? The correct option is option D సీతాకోక చిలుక. సీతాకోక చిలుక స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ వచ్చేసి సీతాకోక చిలుక. అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి ఏది? అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి ఏది? The correct option is option C తొండ. తొండ అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి వచ్చేసి తొండ. బొద్దింక హృదయంలో గదుల సంఖ్య ఎంత? బొద్దింక హృదయంలో గదుల సంఖ్య ఎంత? The correct option is option C పద్మూడు. పద్మూడు బొద్దింక హృదయంలో గదుల సంఖ్య వచ్చేసి పదమూడు. చేప హృదయంలో గదుల సంఖ్య ఎంత? చేప హృదయంలో గదుల సంఖ్య ఎంత? The correct option is option C రెండు. చేప హృదయంలో గదుల సంఖ్య వచ్చేసి రెండు. నాలుగు గదుల హృదయం గల జీవులు ఏవి? నాలుగు గదుల హృదయం గల జీవులు ఏవి? The correct option is option D పక్షులు, క్షీరదాలు. పక్షులు, క్షీరదాలు. పక్షులు క్షీరదాలలో నాలుగు గదులు ఉంటాయి.
రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏమిటి? రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏమిటి? The correct option is option D sphygmomanometer. Sphygmomanometer. రక్తపీడనాన్ని కొలిచే పరికరం పేరు వచ్చేసి sphygmomanometer. Option D is the correct answer. హృదయ స్పందనలో ఎన్ని దశలున్నాయి? హృదయ స్పందనలో ఎన్ని దశలున్నాయి? The correct answer is option B మూడు. హృదయ స్పందనలో మూడు దశలున్నాయి. మానవునిలో సామాన్య రక్తపీడనం ఎంత? మానవునిలో సామాన్య రక్తపీడనం ఎంత? The correct option is option D నూట ఇరవై బై ఎనభై. నూట ఇరవై బై ఎనభై. Option D is the correct answer. మానవునిలో రక్త సామాన్య రక్తపీడనం వచ్చేసి నూట ఇరవై బై ఎనభై. లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది? లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది? The correct option is option B మిశ్రమ పోషణ. మిశ్రమ పోషణ. తెల్ల రక్త కణాలు జీవిత కాలం ఎంత? తెల్ల రక్త కణాల జీవిత కాలం ఎంత? The correct option is option A పన్నెండు నుంచి పదమూడు రోజులు. పన్నెండు నుంచి పదమూడు రోజులు. ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు ఏవి? ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు ఏవి? The correct option is option A లింఫోసైట్లు. లింఫోసైట్లు. శరీరంలోని సూక్ష్మ రక్షక భటులు ఏవి? శరీరంలోని సూక్ష్మ రక్షక భటులు ఏవి? The correct option is option D option D neutrophils. Neutrophils. Karl Landsteiner కనిపెట్టింది ఎవరు? కార్ల్ ల్యాండ్ స్టీనర్ కనిపెట్టింది ఎవరు? The correct option is option B రక్త వర్గాలు. రక్త వర్గాలు. కార్ల్ ల్యాండ్ స్టీనర్ కనిపెట్టింది రక్తం యొక్క వర్గాలు. ఒక వ్యక్తి రక్తాన్ని మరొకరికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఒక వ్యక్తి యొక్క రక్తాన్ని మరొకరికి దేని ద్వారా ఎక్కిస్తారు? The correct option is option B సిర. సిర. ఒక వ్యక్తి యొక్క రక్తాన్ని మరొక వ్యక్తికి సిర ద్వారా ఎక్కిస్తారు.
ప్రతిరక్షకాలు ఏ కమా బి రెండు లేని రక్తవర్గం ఏది? ప్రతిరక్షకాలు ఏ కమా బి రెండు లేని రక్తవర్గం ఏది? The correct option is option B O రక్తవర్గం. ఓ రక్తవర్గం. హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు ఏవి? హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు ఏవి? The correct option is option C coronary ధమనులు. కరోనరీ ధమనులు. రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనలను ఏమంటారు? రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనలను ఏమంటారు? The correct option is option C haematology. Haematology. రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనలు ఏమంటారు అంటే హెమటాలజీ అంటారు. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చూసేది ఏది? రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చూసేది ఏది? The correct option is option A sodium oxalate. రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టకుండా చూసేది సోడియం ఆక్సలేట్. రక్తం గడ్డ కట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది ఏది? రక్తం గడ్డ కట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది ఏది? The correct option is option B plasma. Plasma. రక్తం గడ్డ కట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది ప్లాస్మా. ప్లాస్మాలో నీరు శాతం ఎంత? ప్లాస్మాలో నీరు శాతం ఎంత? The correct option is option C ఎనభై ఐదు పర్సెంట్ నుంచి తొంభై శాతం. ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం. ప్లాస్మాలో నీరు శాతం వచ్చేసి ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం. ఎరిథ్రోపాయిసిన్స్ ఎరిథ్రోపాయిసిస్ అంటే ఏమిటి? ఎరిథ్రోపాయిసిస్ అంటే ఏమిటి? The correct option is option C R B C ఉత్పత్తి. ఆర్బీసీ ఉత్పత్తి. శరీరంలోని అతి ప్రధాన గ్రంథి ఏది? శరీరంలోని అతి ప్రధాన గ్రంథి ఏది? The correct option is option A పీయూష గ్రంథి. పీయూష గ్రంథి. శరీరంలోని అతి ప్రధాన గ్రంథి వచ్చేసి పీయూష గ్రంథి.